Welcome to Sweety Kitchen. బెల్లము గోధుమ పిండి కాంబినేషన్తో అప్పాలు అయితే ప్రిపేర్ చేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి సాఫ్ట్గా. వీటిని వారం రోజులకు కూడా వీళ్ళు నిల్వ ఉంచుకోవచ్చు. స్కూల్కి స్నాక్స్ బాక్స్కి లేదంటే ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తీసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. పిల్లలు కూడా చాలా బాగా లైక్ చేస్తారు. నచ్చినట్లయితే లైక్ చేయండి. ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండి, పావు కప్పు కొబ్బరి తురుము అయితే తీసుకున్నాను. పచ్చి కొబ్బరి తురుము అండి. ఇందులోనే ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ ఇలాచి పొడి, అర టీ స్పూన్ డ్రై శుంఠి పౌడర్ వేసుకొని అలాగే నెయ్యి కూడా వేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి చేతితో ఫస్ట్గా మొత్తం ఈవెన్గా మిక్స్ అయ్యేలాగా. ఇప్పుడు ఇందులోకి బెల్లం మెల్ట్ చేసుకుందామండి. స్వీట్కి సరిపడా బెల్లం తీసుకొని కప్పు వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. బెల్లం మొత్తం మెల్ట్ చేసుకోవాలి. కప్పు గోధుమ పిండికి కప్పు వాటర్ కరెక్ట్గా సరిపోతాయి. ఈ విధంగా వాటర్ని స్ట్రెయిన్ చేసుకుంటూ కాలుతూ ఉంటుంది కదా, స్పూన్తో కానీ విస్కర్తో కానీ ఇక్కడ చూపించిన విధంగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ అన్నీ ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకొని పిండి మొత్తానికి బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి అనేది మనకి సాఫ్ట్గా ఈ విధంగా చపాతీ పిండిలాగా రావాలండి. బాగా సాఫ్ట్గా రావాలి, చపాతీకి పిండి కంటే కొద్దిగా మెత్తగా అన్నట్టు. ఇందులోనే పావు కప్పు నువ్వులు, అలాగే ఒక టీ స్పూను నెయ్యి కూడా వేసుకొని ఇంకొకసారి మొత్తం ఈవెన్ ఈవెన్గా మిక్స్ అయ్యేలాగా బాగా నీడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. పిండి ఎక్కడ ఉండలు లేకుండా బాగా సాఫ్ట్గా రావాలండి. చూడండి, ఈ విధంగా బాగా నీడ్ చేయాలి. అప్పుడే మనకి అప్పాలు అనేవి విరగకుండా బాగా సాఫ్ట్గా అన్నట్టు వస్తాయి. మనం ఈ విధంగా బాగా సాఫ్ట్గా చేసి ప్రిపేర్ చేసుకుంటే వారం పది రోజుల దాకా కూడా నిల్వ ఉంచుకోవచ్చు. ఇప్పుడు ఒక చపాతీ పీట పైన కానీ ఒక ప్లేట్ పైన కానీ ఈ విధంగా ఒక ఉండలాగా తీసుకొని చేత్తో ఈ విధంగా ఫ్లాట్గా ఒత్తుకోవాలి. మరీ పల్చగా కాకుండా ఇక్కడ చూపించిన విధంగా మందంగా ఉండాలండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే మనకి అన్ని అప్పాలు ఒకే సైజులో ఈవెన్గా వస్తాయి. మనము కొద్ది కొద్దిగా పిండి తీసుకొని అప్పాలు కనుక ప్రిపేర్ చేసుకుంటే ఒక్కొక్కటిగా అవి ఒక్కొక్కటి లావుగా ఒకటి పల్చగా అన్నట్టు ఆ విధంగా వస్తుంటాయి. ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని ఒక క్యాప్తో కానీ లేదంటే ఈ విధంగా ఒక చిన్న బౌల్తో కానీ కట్ చేసుకోవచ్చు. అన్నీ ఇదే విధంగా చేసి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. చూడండి, అన్నీ ఈ విధంగా ప్రిపేర్ చేసి ప్లేట్లో తీసుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో అన్నీ ఒక్కొక్కటిగా వేసుకొని అయితే ఈ విధంగా వేయించుకోవాలి. మీకు బాగా బూరెలాగా పొంగుతూ రావాలనుకుంటే ఒక్కొక్కటి వేసి అది పైకి తేలిన తర్వాత ఇంకొకటి అయితే వేసుకోవాలండి. నేనైతే నార్మల్గా ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా బూరెలాగా రావాలంటే ఒక్కొక్కటిగా వేసుకొని అయితే కాల్చుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
బాగా సాఫ్ట్గా ఉంటాయండి, మెత్తగా మనకి వారం పది రోజుల దాకా కూడా మెత్తగా ఉంటాయి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయి. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చాయి. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు కూడా ప్రిపేర్ చేసి మీ ఒపీనియన్ అయితే షేర్ చేసుకోండి. చూడండి, అన్నీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఒక గంట తర్వాత గ్లాస్ జాడీలో కానీ హెయిర్ టైట్ బాక్స్లో కానీ స్టోర్ చేసుకున్నామంటే పది రోజుల దాకా కూడా సాఫ్ట్గా నిల్వ ఉంటాయి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thank you for watching.